నలభై గజాల ప్లాటు, తూర్పు ఫేసు, ఇరవై ఫీట్ల బాట. ఇది ఐదు వేలు చెప్తున్నా గజం. ఎవరైనా ఇంట్రెస్ట్, ఎనీ కాల్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే.
ఈ ప్లాట్ వచ్చేసి రెండు వందల గజాల ప్లాటు, ఈస్ట్ సౌత్, ముప్పై ఆరు వెడల్పు యాభై పొడవు, రెండు వందల గజాల plot.
Hello hi friends, welcome back to my YouTube channel. ఏంటంటే ఫ్లాట్స్ అన్ని చూపించి రోడ్డు ఇవన్నీ చూస్తున్నారు అనుకుంటున్నారా? ఇప్పుడు మనం ఫ్లాట్లు గురించే ఈ టాపిక్. అయితే మనకు ఈ ఫ్లాట్లు వచ్చేసి నేషనల్ హైవేకి ఎంత దూరంలో ఉందని ఈ వీడియో మీకు చూపించడం జరిగింది. అయితే ఇప్పుడు మనం ఫ్లాట్లు వచ్చేసి national highway Hyderabad Vijayawada national హైవేకి ఒక కిలోమీటర్ నర, అంటే సుమారుగా కిలోమీటర్ నర నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఇప్పుడు మనం చూపించే నాలుగు ఫ్లాట్లు ఉన్నాయి. ఈ నాలుగు ఫ్లాట్ల గురించి ఈ వీడియోలో మొత్తం చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోలో ఫ్లాట్లు కూడా ఏ రేటుకు వస్తాయి, ఏ ఫేసింగ్ అనేది కూడా చెప్పడం జరుగుతుంది. మనం ప్రజెంట్ ఫ్లాట్ల దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇది మనకు ఇరవై ఐదు ఫీట్ల దారి ఫ్లాట్ల నుంచి మనకు ఇది ఇది తిప్పర్తి రోడ్డు, తిప్పర్తి రోడ్డు నల్గొండ జిల్లా నకిరేకల్ మండలం. మనకు ఈ తిప్పర్తి రోడ్లో ఈ ప్లాట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం యాక్చువల్గా ఫ్లాట్ దగ్గరికి వచ్చినాం. ఈ ప్లాట్ వచ్చేసి డైరెక్ట్ కస్టమర్ వచ్చిండు చూపించడానికి, ఆయన గురించి ఆయన మాటలు విందాం.
చందుపట్ల రెవెన్యూ పరిధిలో తెలంగాణ నగర్ టూలో రెండు వందల గజాల ప్లాట్, రెండు గుంటల ప్లాటు, రెండు వందల నలభై గజాల ప్లాటు కలదు. ఇట్టి ప్లాటుకు నాలుగు వేల రూపాయలు గజం లెక్క చెప్తున్నారు.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఈయన చెప్పినట్టు ఈ రెండు గుంటల ఫ్లాటు రెండు వందల నలభై గజాలు, నాలుగు వేల రూపాయలు ఒక గజం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. ఇదే ఫ్రెండ్ ఫ్లాటు, ఈ చుట్టూ ఫినిషింగ్ వేసింది. నెక్స్ట్ వీడియో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ప్లాట్
రెండు వందల నలభై రెండు గజాలు చందుపట్ల పరిధిలో ఉన్నది. మా అవసరానికి కొద్దీ అమ్ముకుంటున్నాము. గజం వచ్చేసి ఆరు వేల నాలుగు వందలు. ఎవరైనా ఉంటే నా దగ్గర ఉంటే కాల్ చేయగలరు. మూడు బాటలు ఉన్నాయి ప్లాట్కు. ఎవరైనా ఉంటే కాల్ చేయండి.
ఈ రాయి ఒక అద్దు వచ్చేసి ఇది ఫ్లాటు, మూడు బాటలు, తూర్పు పడమర ఉత్తరం, మూడు బాటలు గల ఫ్లాటు, ఆరు వేల నాలుగు వందలు చెప్తుండు.
ఉత్తరం మూడు బాటలు.
తిప్పర్తి రోడ్డుకు అతి సమీపంలో, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఎవరైనా ఒక ఫ్లాట్కు మూడు బాటలు. ఫ్రెండ్స్ ఫస్ట్ ఫ్లాట్ వచ్చేసి పడమర ఫేసింగ్, సెకండ్ ఫ్లాట్ చెప్పిన వ్యక్తి తూర్పు పడమర దక్షిణం. ఇప్పుడు ఈ ఫ్లాట్ వచ్చేసి తూర్పు దక్షిణం. ఈ ఫ్లాట్ చూడండి.
ఈ ఫ్లాట్ వచ్చేసి రెండు వందల గజాల ప్లాటు, ఈస్ట్ సౌత్, ముప్పై ఆరు వెడల్పు యాభై పొడవు, రెండు వందల గజాల ప్లాటు, నకిరేకల్కు అతి సమీపంలో ఉన్నదన్నమాట. ఈ ప్లాట్ వచ్చేసి ఇది చందుపట్ల గ్రామ పంచాయతీ రెవెన్యూ లేదు. ముప్పై ఆరు వెడల్పు యాభై పొడవు. గో ఫ్లాట్కి వచ్చేసి అద్దురాళ్ళు వచ్చేసి
ఇటు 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 దగ్గర దగ్గర దగ్గరకు చూపి.
ఫ్లాట్కి వచ్చేసి ఈ రాయి కానుంచి ఆ బొత్త ఉంది, ఆ బొత్త దాకా ప్లాటు. నెక్స్ట్ ఆ రాయి, ఆ రాయి కానుంచి ఇంకో ఆ రాయి వరకు మొత్తం ముప్పై ఆరు వెడల్పు యాభై పొడవు, రెండు వందల గజాల ప్లాటు. కస్టమర్ డైరెక్ట్ పార్టీ దగ్గర ఉంది. ఒక గజం వచ్చేసి ఐదు వేల రూపాయలు చెప్తుండ్రు. కూర్చుంటే నాలుగు వేల ఐదు వందల వరకు రావచ్చు. ఎవరైనా అవసరం ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఈ వీడియో వచ్చేసి తూర్పు దక్షిణం మన నేషనల్ హైవేకి, హైదరాబాద్ విజయవాడ హైవేకి రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది ఈ ప్లాట్ వచ్చేసి. ఇది చందుపట్ల గ్రామ పంచాయతీలో కలదు. ఫ్రెండ్స్, ఇంకో ప్లాట్ మీకు రెండు లక్షల అరవై వేల రూపాయలు అన్న ప్లాట్ వచ్చేసి ఇప్పుడు మనం ఆ ప్లాట్ దగ్గరికి వెళ్తున్నాం. ఇది వచ్చేసి ఇరవై ఫీట్ల దారి. ఇరవై ఫీట్ల దారికి వచ్చేసి పడమర దక్షిణం కార్నర్ బిట్టి ప్లాట్ మనకు నూట యాభై గజాలు ఉంటుంది. ఈ ప్లాట్ వచ్చేసి ఇరవై ఏడు వెడల్పు యాభై పొడవుతోటి నూట యాభై గజాలు. మొత్తం నూట యాభై గజాల ప్లాట్కు రెండు లక్షల అరవై వేలు ఓనర్ ఇస్తుంటుండు ఫైనల్గా రెండు లక్షల అరవై వేలు. ఇది చందుపట్ల గ్రామ పంచాయతీ పరిధిలో ఉంటుంది. ఆ ప్లాట్ ఎక్కడుందో చూద్దాం రండి.
ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కావాల్సిన తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఇది ఫ్రెండ్స్. ఆల్రెడీ మనకు ఇది లేఅవుట్ అనమాట. ఇరవై ఏడు వెడల్పు, యాభై పొడవు, నూట యాభై గజాల ప్లాటు రెండు లక్షల అరవై వేల రూపాయలకు ఓనర్ దగ్గరనే ఉంది ప్రజెంట్.
కాసేపు నోరు పెట్టుకుంటే ఆరు ప్లాట్లు.
ఇది అమ్మకానికి పెట్టిండు. ఫ్రెండ్స్, ఇగో ఈ కాడి ఇగో ఈ చెట్టు ఉన్నది ప్లాటు వెస్ట్ సౌత్ ప్లాట్ అతను కొని ఇన్వెస్ట్మెంట్ చేసిండు, ఇప్పుడు అమ్మకానికి పెట్టుకుండు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. మీకు ఏ ఏరియాలో కావాలన్న వారు కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ ప్లాట్
నలభై గజాల ప్లాటు, తూర్పు ఫేసు, ఇరవై ఫీట్ల బాట. ఇది ఐదు వేలు చెప్తున్నా గజం. ఫ్రెండ్స్, ఇది ఇరవై ఫీట్ల బాట, తూర్పు ఫేస్, ఇది ప్లాటు. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. ఇంట్రెస్ట్ ఇంచు ఇరవై ఫీట్ల బాట. ఇక్కడ త్వరలో ఫంక్షన్ హాల్ కూడా కడుతుంది. ఇక్కడ ఇక్కడ ఫంక్షన్ హాల్ కూడా కడుతుర్రు. నెక్స్ట్ ఇంచు ఇరవై ఫీట్ల బాట, కార్నర్ నుంచి రెండో ప్లాటు.
ఫ్రెండ్స్, ఈ వీడియోని మీకు తెలిసిన వారికి ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు ఎవరైనా తక్కువ ఇన్వెస్ట్మెంట్లో ఫ్యూచర్ కోసం ఆలోచన చేసేవారు ఈ ప్లాట్లను ఖచ్చితంగా తీసుకుంటారు. అలాగే మీలో మీకు ఏ ఏరియాలో కావాలనేది కూడా నా కామెంట్లో కామెంట్ చేయండి. వ్యవసాయ భూములు, ఇల్లులు, ప్లాట్ల గురించి ప్రతి ఒక్కటి ఈ వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you for watching.